ఓం నమో భగవతే శ్రీరమణాయ. వేదములలో ఓంకారం, ప్రణవం నాదసృష్టికి నాందిగా చెప్పారు. అనగా సృష్టి శబ్దముతో ఆరంభమయ్యింది అని తెలుస్తుంది. సృష్టి అంతా శబ్ద దృశ్యమయము అని చెబుతారు. ఆధునిక శాస్త్రజ్ఞులు కూడా సృష్టికి ఆరంభం గొప్ప శబ్దంతో కూడిన విస్ఫోటనము అని, ఆ శబ్దము యొక్క నాదం ఇప్పటికీ విశ్వమంతా ధ్వనిస్తూనే ఉందని నిరూపించారు. విశ్వమంతా శబ్దము, కాంతి యొక్క సమ్మేళనమే అని స్పష్టమైనది. ఈ కారణాల వలన శబ్దమే దృశ్యం కంటే ప్రధానమైనది అని తెలుస్తుంది. శబ్దనాదయుతమైన మంత్రాలన్నింటికీ అధిష్టానంగా దేవతలుంటారు. గాయత్రి, పంచాక్షరి, అష్టాక్షరి, త్యక్షరి ఈ మంత్రాలన్నింటికీ అధిదేవతలు ఉండి ఆయా మంత్రాలు జపించే సాధకులను అనుగ్రహిస్తూ ఉంటారు. వీరంతా పరమాత్మ యొక్క రూపాలు. నామజపం కంటే మంత్రజపం, మంత్రాలలో సంపుటి కంటే కేవల బీజాక్షర జపం క్రమంగా శక్తివంతమైనవి. ఈ జప విధానాలు మూడు విధాలుగా ఉన్నాయి. మొదటిది కాయికము. జపమాలతో నామమంత్రాలను జపిస్తూ చేయడం. ఇందులో శరీర భాగం అయిన చేతితో జపమాల ధరిస్తాము కాబట్టి కాయకము అని చెప్పబడింది. బ్రహ్మ, సరస్వతి, గాయత్రి, లక్ష్మి, శాంకరి వంటి దేవతలంతా అక్షమాలాధరులే, అనగా జపయోగం అనుష్ఠించేవారే. ఇక రెండవది వాచికము. ఇందులో జపాన్ని నోటితో ఉచ్చరించడం జరుగుతుంది. ఇందులో మరలా, ఉచ్చై, ఉపాంశు అని రెండు స్థాయిలు ఉంటాయి. బిగ్గరగా జపం చేయుట, పెదములు కదిలి కదలకుండా, శబ్దము వినపడి వినపడకుండా మంద్రంగా జపము ఉంటుంది. ఇక ఆఖరిది చింతన లేక ధ్యానము, అనగా ధ్యేయ వస్తువును మనసుతో నిశ్శబ్దంగా స్మరించుట. ఈ అన్ని స్థాయిలలోనూ ధ్యేయ వస్తువు ధ్యానించే వారికి వేరుగా ఉంటుంది. అంటే సాధకునికి సాధనా లక్ష్యం తనకంటే అన్యమై ఉన్నతమై ఉంది. మూడవది ధ్యానం యొక్క స్థాయి. ఈ త్రికరణ స్థాయిల్లో జరిగే వివిధ జప విధానాలలో శబ్దము ఉచ్చస్థాయి నుండి మంద్రస్థాయి వరకు క్రమంగా తగ్గి ధ్యానంలో ఇంచుమించు అంతరిస్తుంది. అనగా జపరీతి స్థాయి మెరుగయ్యే కొలది, ఉత్తమమయ్యే కొలది శబ్దస్థాయి లేదా నాదస్థాయి తగ్గిపోతూ వస్తుంది. ఆఖరి స్థాయి అయిన ధ్యానంలో ఇంచుమించు లేనట్టుగా ఉంటుంది. అయితే ధ్యాన స్థాయిలో శబ్దము బయటకు వినబడకున్నా అది పూర్తిగా లేనట్టు కాదు. సాధకుని అంతరంగంలో ప్రతిధ్వనిస్తూ అతనికి తెలుస్తుంది కాబట్టి శబ్దం అక్కడ ఉన్నట్లే.
ఇది కూడా క్రమంగా తగ్గిపోయి నిశ్శబ్దం మిగులుతుంది. నిశ్శబ్దం గురురూపం అన్నారు. ఆత్మయందు ఎటువంటి శబ్దమూ లేదు. అది గ్రహించే ఇంద్రియం చెవి లేదు కాబట్టి. సాధనలో శబ్దాలు ఉచ్చస్థాయి నుండి నిమ్నస్థాయి వరకు క్రమపడి సాధనావేశంతో నిశ్శబ్దంగా తీరుతాయి. ఉదాహరణకు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు సంచలనం చేసిన రకరకాల ధ్వనులు రాత్రి గడిచే కొద్దీ తగ్గి నడిరేయికి నిశ్శబ్దం తాండవిస్తుంది. సాధకులకు కూడా ఈ సమయం అత్యంత అనుకూలమైనది.